Armoor పట్టణంలోని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో ఫిజికల్ ఎడ్యుకేషన్ లెక్చరర్ గంగాధర్ పదవి విరమణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. పదవి విరమణ సందర్భంగా బాలికల జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ కనకమహాలక్ష్మి దేవారం ఆధ్వర్యంలో ఆయనను అధ్యాపకులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో భీమ్గల్ ప్రిన్సిపల్ చిరంజీవి, బాల్కొండ ప్రిన్సిపల్ చిన్నయ్య, మోర్తా ప్రిన్సిపల్ గంగాధర్, అధ్యాపకులు ఇర్ఫానా, గంగారాం, వెంకటేష్, స్వాతి, సంధ్య, వనిత, రాజకళ తదితరులు పాల్గొని ఆయన చేసిన సేవలను కొనియాడారు.
అటువంటి కూడా చైన్ సెంటర్ లైన్ నుంచి మరి 2 ఫీట్ల లోపల పైకి లేపి చైన్ కొట్టి అటువంటి టీముని గెలిపించినటువంటి ఘనత కూడా మరి గంగాధర్ సార్ ఆడి చూపించినటువంటి ఘనత కూడా మరి గంగాధర్ సార్ తెలియజేస్తూ, ఇంకా అమ్మ మేము అనుకుంటున్నాం, మా సార్ కూడా జ్ఞాపకం చేస్తుండు. మరి ఇంత మేమందరం మాట్లాడుతూ
Sir won't be with us from day after. This is a very paining situation, and I have an experience with him from 2011 till to date with him, because we all have come to GJC Boys Nizamabad in 2011. We worked there for 7 years, and here in this Girls Armoor for 6 years. Altogether 13 years of companionship we had with him. I always used to feel happy because the way he talks with us, the way he makes us to feel funny with his way of, I mean, detailing with the things, and he was pleasant to everybody. He never had any angry or wrath or any grievance regarding others. He always used to talk peacefully, happily and playfully, and made us to laugh like anything. I used to say to him, "Sir, don't make us to laugh so much. We are unable to control our laugh." And he was a good companion to us in our college of 13 years of together experience in both the colleges.
Sir గారి తండ్రి గారు ఎం ముత్తెన్న మరియు తల్లిగారు లక్ష్మీబాయి. వారు 18/7/1963లో కమ్మర్పల్లిలో జన్మించినారు.
ఏ పని చేసినా కూడా, ఒక గేమ్ పరంగానే కాదు, ఏ పని చేసినా కూడా చాకచక్యంగా ఆ పనిని కంప్లీట్ చేయడం ఎలా అనేటటువంటిది తన నుంచి మేము నేర్చుకున్నాం. ఆఫ్ the record ఇంకా కొన్ని విషయాలలో కూడా తన నుంచి నేర్చుకున్నాం మేము. అన్న, మేము మీకు తమ్ముళ్ళుగా మీ అడుగు జాడల్లో మీ యొక్క స్పిరిట్ను మాత్రం మేము ఎల్లప్పుడూ ఉంచుకుంటామన్నా. ఏ కాలేజీకి పోయినా, ఎక్కడ ఉన్నా, ఏ పిల్లల దగ్గర ఉన్నా, ఏ హోదాలో ఉన్నా కూడా మనకంటూ ఒక ప్రత్యేకత ఉంచుకునాలి, ప్రత్యేకత గుర్తింపు రావాలి అనే మీ ఆకాంక్షను మేము తీసుకున్నాం.